తల్లిదండ్రుల సమావేశానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రుల తల్లులు కానీ తండ్రులు కానీ అందరికీ మా ఉపాధ్యాయ బృందం తరపున మరొకసారి మీకు స్వాగతం, సుస్వాగతం. ప్రతి నెల మూడో వారం మనం తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసుకున్నట్లుగానే మరి ఈ నెల కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నెలలో ప్రధాన ఎజెండా పరీక్షలు, పిల్లలు నేర్చుకున్నటువంటి ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి అభ్యసన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించడం జరుగుతుంది. అంటే ప్రతి పిల్లవాడు తరగతికి ముందు, తరగతి అయిపోయిన తర్వాత, అంటే ఒక పీరియడ్ అయిపోయిన తర్వాత టీచర్ చెప్పిన దాన్ని ఎంతవరకు నేర్చుకుంటూ ఏంది అనేది, మార్పు ఏం జరిగింది అని చెప్పేదే మనం విద్య. సో ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తున్నాం మనం, విలువలతో కూడినటువంటి విద్యను అందించాలనేది ప్రభుత్వం ఒక ఉద్దేశం. అంటే ఊరికే చదువుకుంటే మిషన్ అవుతాడు, చదువుతో పాటు సమాజంలో ఎట్లా మసులుకోవాలి, తల్లిదండ్రులతో ఎట్లుండాలి, పెద్దోళ్ళతో ఎట్లుండాలి, తోటివారితో ఎట్లుండాలి, గురువులతో ఎట్లుండాలి, సో వీటిని మనం దేశం పట్ల ఎటువంటి దేశభక్తిని కలిగి ఉండాలి, ఇటువంటి విలువలన్నీ నేర్పడం అనేది మన సంస్కృతి ఏంది, మన కల్చర్ ఏంది. సో ఇప్పుడు మనం ఇండోనేషియా పోతే అందరు ముస్లిమ్స్ అక్కడ, కానీ వాళ్ళ కల్చర్ అంతా హిందూ కల్చర్ ఉంటుంది. కల్చర్ వేరు, మతం వేరు. మనం అర్థమైందా మీకు? ఇండోనేషియాలో వాళ్ళ గరుడ పక్షి, హనుమంతుడు, రాముడు, కృష్ణుడు ఇవి ఉంటాయి అక్కడ. వాళ్ళు అదే చెప్తారు, మరి మీరు ముస్లిమ్స్ కదా అంటే it is our culture, it is our religion అని చెప్తారు. మతం వేరు, మన సంస్కృతి వేరు. అంటే మనం పెరిగినప్పుడు మన ఆచారాలు, మన వ్యవహారాలు ఇవన్నీ సంస్కృతి అంటాం మనం. సో కాబట్టి ఇప్పుడు మతానికి సంబంధించింది వేరు, సంస్కృతి అంటే మన కల్చర్ ఏంది అంటే మన తాతలు, మన ముత్తాతలు మనల్ని ఏం చేశారో వాటిని మనం కొనసాగిస్తూ ఉంటాం వారసత్వంగా. సో అటువంటి వాటిని మనం నేర్పేదే ఇక్కడ మార్పు జరుగుతుంది. సో అభ్యసన ఫలితాలు ఎలా ఉన్నాయి, మీ పిల్లలు ఎట్లా చదువుతారు ఏందనేది చెప్తున్నారు. ఆ రెండింటి రాపోర్ట్ కోసమే ఈ సమావేశం మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈసారి ఇంతమంది వచ్చినందుకు మాకు కూడా కొంచెం ఆనందంగా కూడా ఉన్నది. ఎందుకంటే ఎక్కువ మంది హాజరైతేనే మనకు సంతోషం ఏం జరుగుతుందో. ఎప్పుడు కూడా ఇంటి దగ్గర ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి మూడు అంశాలు, ఒకటి ఇంటి దగ్గర పిల్లలకు ఒక సపరేట్ గది, స్టడీ రూమ్ను ఏర్పాటు చేసి చదువుకునేట్టుగా ఒక ప్రత్యేక స్థలాన్ని కేటాయించడం. రెండవది టీవీ, సెల్ ఫోన్ కొంచెం దూరంగా ఉండేటట్లు చూసుకోవడం. ప్రతి నెల ఈ తల్లిదండ్రుల సమావేశానికి హాజరై పిల్లల యొక్క విద్యాభివృద్ధి ఎలా ఉంది, వాని ప్రవర్తన ఎలా ఉందని తెలుసుకోవడం. టీచర్లకు అప్పుడప్పుడు మీకు ఫోన్ నెంబర్లు కూడా ప్రతి క్లాస్ టీచర్ నెంబరు మీ పిల్లల దగ్గర ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ వస్తే వాళ్ళతోటి కాంటాక్ట్ చేసి మీరు మాట్లాడవచ్చు. లేదా తల్లి వీళ్ళు ఫోన్లు కూడా చేస్తున్నారు అప్పుడప్పుడు, టెన్త్ వాళ్ళకైతే ఎస్పెషల్గా మనం మరి ఫోన్ కూడా చేస్తున్నారు కాబట్టి మీకేమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ కూడా చెప్పొచ్చు. సో ఈ విధంగా మరి పరీక్షల సన్నద్ధత అనేది ప్రధానంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవన్నీ మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. సో మీ నుంచి కూడా ఏమైనా ఉంటే పిల్లలు మీ ఇంటి దగ్గర ఎట్లా ఉంటున్నారు, ఎట్లా చేస్తున్నారు, బేసిక్గా చూస్తున్నైతే సిక్స్త్ సెవెంత్ ఎయిత్, నేను అదే చెప్తున్నా, ఎయిత్ వరకు ఒక రకంగా ప్రవర్తన ఉంటుంది. ఎయిత్ తర్వాత పిల్లల యొక్క మానసిక దాని స్ట్రెస్ అండ్ స్ట్రెయినేజ్ అంటాం. అంటే అప్పుడప్పుడే అప్పటిదాకా ఆడపిల్లలకు మగపిల్లలకు తేడా ఉండదు. ఎప్పుడైతే ఆడపిల్లలు మెచ్యూర్డ్ అవుతారో, ఎప్పుడైతే మగపిల్లలకు పద్నాలుగు పదమూడు ఏళ్ళు వస్తాయో ఆటోమేటిక్గా సెక్సువల్ డిఫరెన్సెస్ అనేది వస్తుంది. సో జనరల్గా మన సెక్స్ అనగానే మన దగ్గర ఏం ఆలోచన అంటే ఆడ మొగ. అసలు మన మన సమాజంలో మొత్తం సెక్స్ అనగానే ఒక చెడ్డ పదం అని అనుకుంటారు. సెక్స్ అంటే ఆడ లేదా మొగ. వాస్తవానికి దాన్ని ఒక తప్పుడు అర్థం తీసుకొని మనం ఏదో ఫీల్ అవుతా ఉంటాం. వాస్తవానికి జెండర్ అంటారు దాన్ని. ఇంకొంచెం ఆ పదం బాగాలేదని పదాలు మార్చుకుంటా పోతా ఉన్నాం అంతే తప్ప అంటే వస్తాయి. పిల్లలకు కూడా అది కూడా చెప్పాలి, ఇంతకుముందు చెప్పకపోయేది. అంటే సెల్ ఫోన్లలో చూసో లేకపోతే యూట్యూబ్లలో చూసో అలా అన్నీ అబద్ధాలే ఉంటాయి, అలా అన్నీ కథనాలు, అంటే ఇంత ఉంటే ఇంత చేసి చెప్తారు అన్నట్టు. పిల్లలకు పెరిగే వయసులో ఎటువంటి శారీరక మార్పులు జరుగుతాయి కూడా తల్లులు ఆడపిల్లలు చెప్పుకోవాలి, తండ్రులు మగపిల్లలు చెప్పుకోవాలి. అది చెప్తలే మనం, ఇంత వెనక నడిచేది చెప్పకపోతే ఇప్పుడు నడిచే పరిస్థితి లేదు. వాడు ఇంకోటి చెడు ఆ టీవీలో చూసో లేకపోతే సెల్ ఫోన్లో చూసో తప్పుడు దారిలో పోయే అవకాశం ఉంటుంది. సహజంగా చాలా అనుమానాలు ఉంటాయండి పిల్లలకు, చాలా అనుమానాలు మనసులో ఉంటాయి. కానీ ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరి సందేహాలకు సమాధానం ఇస్తారనేది కూడా ఉంటుంది. సో అటువంటివన్నీ కూడా ఆడపిల్లకైతే తల్లులు చెప్పాలి, మగపిల్లకైతే తండ్రులు చెప్పాలి. సో అంటే చాలా చాలా అనుమానాలు ఉంటాయి. సో అది చెప్పకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బందులు పడతారు పిల్లలు. ఆ అనుమానాలు వెతుక్కోవడానికి వాడు సెల్ యూట్యూబ్నో సెల్ ఫోనో ఏదో వాడుకుంటాడు. అలా మొత్తం ఎట్లా ఉంటాయంటే అవతల డబ్బులు సంపాదించే కార్యక్రమాలే ఉంటాయి. అసలు కొంచెం ఉంటే దాని చుట్టూ పెద్ద కథ అల్లి వానికి అట్రాక్ట్ చేసి వాడిని పాడు చేసే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అవి కూడా మనం పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. ఆడపిల్లలకైతే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తలేరు, తల్లుగా చెప్పాలి మనం ఖచ్చితంగా. నెలసరి వచ్చినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలి, నీట్నెస్ ఎట్లా మెయింటైన్ చేయాలి అవన్నీ చెప్పుకోవాలి. అది తప్పేం కాదు, వెనకంటే చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్పకపోతే నడవదు. వాడు ఇంకేమైనా యూట్యూబ్లో కొట్టుకొని అల్లేదో తప్పు ఉంటే తప్పుదారిన పోయే అవకాశం ఉంటుంది. సో మంచి చెడు చెప్పుకోవాల్సింది కూడా తల్లులుగా తల్లులుగా మనమైనా బాధ్యత పెడుతుంది. గురువులుగా మేము ఆ లేడీ టీచర్లతో అప్పుడప్పుడు కౌన్సిలింగ్ ఇప్పిస్తుంటాం. మన పక్కన హెడ్ మాస్టర్ వచ్చింది, బయాలజీ హెడ్ మాస్టర్ వస్తే కూడా ఎయిత్ క్లాస్లో నైన్త్ క్లాస్లో కూర్చోబెట్టి చెప్పించిన మన మేడం కూడా ఉన్నారు. సో అట్లా మేము కూడా చెప్పేసి చెప్తున్నాం, మీ మీ వంతు కూడా మీరు కూడా చెప్పండి. ఇటువంటివన్నీ చెప్తే మన పిల్లల్ని ఒక సక్రమమైన దారిలో పెట్టి మంచి పౌరులుగా. ఇక్కడ ఒకటి విద్య అనేది చాలామంది మన ఇండియాలో ఉంటారంటే ఉద్యోగం కోసం విద్య అనుకుంటారు. ఎప్పుడు కూడా ఉద్యోగాల కోసమో పని చేయడానికో కాదు. వాని మైండ్లో తెలివి పెరిగితే ఆ తెలివిని ఎట్లన్నా అప్లై చేసుకుంటే వాడు సమాజంలో పోయినాక వాని మైండ్లో ఉన్నటువంటి ఆ తెలివి ద్వారా బతకాలి. ఏం బాధ, గవర్నమెంట్ ఉద్యోగమా, ప్రైవేట్ ఉద్యోగమా, వ్యాపారం పెట్టుకుంటాడా, వ్యవసాయం చేసుకుంటాడా అనేదాన్ని అంటే వాడు వాని కాళ్ళ మీద వాడు నిలబడేటట్టు చేయడం అనేది దాని ఉద్దేశం. కానీ ఉద్యోగాల కోసం విద్య కాదు, సమాజంలో మంచి పౌరుడిగా ఎదగడం కోసమే విద్య, అంతే తప్ప మనం ఉద్యోగాల కోసం అనే తప్పుడు అభిప్రాయంతో ఉన్నాము. ఇంకోటి అందరం ఇంగ్లీష్ మీడియంలో పోయి మనం ఇంటికాడనేమో తెలుగు భాష మాట్లాడతాం, ఈడనేమో వచ్చిరాని ఇంగ్లీష్ చెప్పి వాడిని అటు తెలుగుకు దూరం చేసిన ఇటు ఇంగ్లీష్కు దూరం చేసిన. వాస్తవానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. మా దగ్గర కూడా చూస్తున్నాం కదా, వాడు చెప్పాలనుకుంటాడు, పాపం వానికి భాష రాక చెప్పలేకపోతుండు. అంటే వాని మనసులో చాలా ఉన్నాయి చెప్పి, కానీ ఇంగ్లీష్లో మాట్లాడమంటే ఇంగ్లీష్లో మాట్లాడమంటే మనకి రాదు, ఇక చెప్పలేడు. వాడేదో మేము రాసిచ్చిన బట్టి పట్టినట్టుగా చెప్తారు. కాబట్టి కొంచెం లాంగ్వేజ్ కూడా మనకు అవరోధం అవుతుంది. మరి ప్రభుత్వాలు కూడా మనం మనం ఏం చేయలేము, ఎందుకంటే ప్రభుత్వాలే ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని ప్రోత్సహిస్తారు. ప్రపంచంలో దురదృష్టవశాత్తు ఏ దేశము వేరే భాషను ప్రోత్సహిస్తలేరు, ఒక భారతదేశం తప్ప. యూరోప్లో కానీ అమెరికాలో కానీ వాళ్ళ లోకల్ ఏ భాష మాట్లాడుకుంటారో ఆ భాషలనే విద్య ఉంటుంది. జర్మనీ పోతే జర్మనీనే చెప్తారు, ఫ్రాన్స్ పోతే ఫ్రెంచ్లనే చెప్తారు చదువు. అర్థమైంది? మన దురదృష్టం ఏందో కానీ అమ్మనాయనల భాష వేరైంది, పిల్లల భాష వేరైంది. దాంతో కూడా పిల్లలు స్ట్రగుల్ అవుతున్నారు వాస్తవానికి. ఇప్పుడు ఎవరే ఏం రో ఎటు పోతున్నావు అంటే మనకు వేరే భాష తెలియదు. మన పిల్లగాడు అర్థం చేసుకుంది ఇది నెగిటివ్ అని. సార్ వ్యతిరేకంగా మాట్లాడినాను, ఏం రో ఎటు పోతున్నావు అంటే అది నెగిటివ్ వాడు. అర్థమైందా? అట్లా అంటే భాషలో పదాల యొక్క కళ్ళతో చెప్పే సైగలు కానీ, పద వెరుపులు కానీ, కళ్ళ మనం చేసే యాక్షన్స్తో కూడా దాని అర్థం మారిపోతుంది. కాబట్టి అది తెలియదు లాంగ్వేజ్ పోకపోతే. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. సరే, ఇవన్నిటి మనం మార్చలేం కాబట్టి మనని మాత్రం మన కుటుంబాన్ని మన పరిసరాలను మార్చుకుందాం, మంచి పిల్లలుగా తయారు చేద్దాం. Thank you one and all.
తల్లిదండ్రుల సమావేశం పెట్టినందుకు ప్రధానోపాధ్యాయులు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ స్కూల్లో సిక్స్త్ సిక్స్త్ క్లాస్ మా అబ్బాయిలు ఇద్దరు, కందుల తేజ, కందుల వరుణ్ సందేశ్, నైన్త్ క్లాస్లో శివచరణ్, ముగ్గురు చదువుతున్నారు సార్. కాకపోతే మా ఇద్దరు సిక్స్త్ క్లాస్ పిల్లలు మాత్రం మంచిగానే మేము చెప్పకున్నా వాళ్ళు మీరు ఇచ్చిన హోంవర్క్ రాస్తారు, మీరు ఇచ్చిన చదవడం చదువుకో అంటే కూడా వాళ్ళు ఉదయం లేవగానే మేము లేవకున్నా వాళ్ళు లేచి చదువుకుంటారు సార్. కాకపోతే శివచరణ్ నైన్త్ క్లాస్ కాబట్టి కొంచెం వీక్ ఉంది సార్. అది లేపినా లేవడం ఓసారి జర కొంచెం ప్రాబ్లం ఉంది సార్ మాకు. ఆయన ఆయన గురించి కొంచెం ఇంకా చదివించాలని మిమ్మల్ని కోరుకుంటూ మేము కూడా దానికి సపోర్టుగా ఉంటాం సార్. ఇది సంతోషం సార్ మీరు ఇచ్చినందుకు.
శ్రీయుత గౌరవనీయులైనటువంటి Z P H S high school head master గారికి మరియు ఇతర ఉపాధ్యాయులకు, నాతో పాటు వచ్చినటువంటి పేరెంట్స్ తల్లిదండ్రులకు, మన విద్యార్థులకు హృదయపూర్వక ధన్యవాదాలు. సారు చెప్తుంటే ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజీలో మల్లారెడ్డి సార్ చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. మన పిల్లలు ఆడు ఎల్కే చేసేదే ఎల్కేజీ కానీ ఆడు రాను రానంటూనే చిన్నదో చిన్నది, రాములూరు గుడికొచ్చే చిన్నదో చిన్నది అని ఎల్కేజీ నుంచి ప్రేమ మొదలైతే పీజీకి పోయేసరికి వాళ్ళు ముసలోళ్ళు కావాల్సిందే అనమాట.
ప్రేమ అంటే ఏంది? తల్లి గురువు శిశువును ప్రేమించును, అది ప్రేమనేనా? తల్లి తన కూతురును ప్రేమించును, అది ప్రేమనేనా? మరి నిజానికి ప్రేమ అంటే ఏంది? భార్య భర్తల శరీర అవయవాల కలయిక వల్ల ఏర్పడే దానిని నిజమైన ప్రేమ అంటారు. గురువు శిష్యును ప్రేమించును, అది అనురాగం, ఆప్యాయత మాత్రమే. సినిమాలు ప్రేమించుకుందాం రా, నువ్వు లేక నేను ఉండలేను, ఇటువంటి సినిమాలను ఛేదించవలసినటువంటి అవసరం మన విద్యార్థులపైన ఉన్నది. Manish Kumar sixth class sir, మంచిగానే చదువుతుండు, హోంవర్క్ కూడా మంచిగానే చేస్తుండు సార్. సార్ అన్నట్టు పిల్లలలో మార్పు తీసుకురావాలి, అందుకోసమే ఒక చిన్న పాట ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజీలో మా ఫ్రెండ్ వాడిన పాట సార్. లోకం మారిందిరో రమేషు, కాలం మారిందిరో గణేషు, చిన్న చిన్న పోరగాళ్ళు చీరలే కడుతుండ్రు, నడీడు ముసలోళ్ళు నైటీలు వేస్తుండ్రు, పండు పండు ముసలోళ్ళు పంజాబీలు తొడుగుతుండ్రు. లోకం మారిందిరో రమేషు, కాలం మారిందిరో గణేషు అని ఈ రకంగా బుచ్చబాబు సార్కి అయితే ఆల్రెడీ ఊళ్ళో నేమున్నది. బుచ్చబాబు సార్ గురించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. మా హై స్కూల్కు మంచి ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ సార్లే ఉన్నారు. ఇక సార్ల గురించి ఏం చెప్పవలసినటువంటి అవసరం లేదు. మంచిగా ఇంటికి వచ్చి కూడా అబ్జర్వేషన్ చేస్తున్నారు.
ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుల బృందానికి, నా మా- మా తోటి పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలండి.
రమేష్ ఒక నిమిషం సార్,
మా బాబు కందుల అఖిల్ టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇంత ముందుకు నైన్త్లో టెన్త్ స్టార్టింగ్లో కొంచెం చెప్తే వినకునుండే, ఆ, చదువుతున్న మమ్మీ అని నాకే ఎదురు క్వశ్చన్ వేసేది. బట్ వాళ్ళ డాడీతో మాట్లాడినాక కొంచెం డిస్కషన్ చేసినాక ఇంప్రూవ్ అయింది సార్. తర్వాత మీ దగ్గర కూడా రోజు వచ్చిన రోజు మీతో మాట్లాడిన రోజు నుంచి ఆ రోజు నుంచి మార్నింగ్ ఫిఫ్త్కి లేస్తున్నాడు, చదువుతున్నాడు, మేము ఏది చెప్పినా వింటున్నాడు. నైట్ టైంలో కూడా నైన్ దాటేదాకా కూడా ఇంటికి రాకపోయేది సార్. బట్ ఇప్పుడు నా సెవెన్ వరకు వచ్చి ఇంట్లోనే ఉంటున్నాడు, ఎక్కడ తిరగట్లేదు. ఆ, మా పెద్ద బాబు కూడా టెన్త్ పోయిన సంవత్సరం చదివాడు. ఆయనతో కూడా కొంచెం టెన్షన్ పడ్డాము. సార్ వారు, మేడం వాళ్ళు అందరు సహకరించారు. వాళ్ళ సహకారంతో మా ఇంట్లో మేము కొంచెం ఆయన టెన్త్ పాస్ అయిండు. ఇందు ఇప్పుడు కూడా మా బాబు ఆ, అఖిల్ కూడా మా వంతు సహకారం మేము అందిస్తాం సార్. మీరు కూడా కొంచెం చెప్పండి, మేము ఇంటి దగ్గర కూడా గైడెన్స్ ఇస్తున్నాము. ఇంకేమన్నా వీక్గా ఉంటే కొంచెం ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటున్నాను సార్ మీ ద్వారా. Thank you sir.
ఇంకొకరు ఎవరన్నా
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నమస్కారము. మా అబ్బాయి జో జేవర్క మనోజ్ టెన్త్ క్లాస్ మంచిగా చదువుతుండు సార్.
పక్కనే తీసుకురామా?
సార్లు కూడా ఇంటింటికి తిరిగి కూడా లేస్తురా లేస్తలేరా అని వచ్చి చెక్ చేసిర్రు సార్. మా అబ్బాయి అయితే ఐదు గంటలకు లేచి చదువుతాడు సార్. నైట్ కూడా చదువుతాడు సార్. మా సార్ల మీద నమ్మకం ఉంది, మా అబ్బాయి మీద నమ్మకం ఉంది సార్, పైకి తెస్తారని.
అంతే సార్.
మరి మీరు ఇంటి దగ్గర ఎట్లా నేర్పిస్తున్నారు?
మేము గిట్లా చెక్ చేస్తున్నాం సార్, హోంవర్క్ కానీ చదువుతురా చదువుతలేరా అని, ఏ రోజు ఏం చెప్తురా అని అడుగుతున్నాం సార్. చెప్తాడు, చదువుతాడు సార్. మా వాడైతే చూపిస్తాడు. కాకుండా ఎప్పుడన్నా ఒకసారి వినడు సార్. కా అంతేగాని వాని మీద నమ్మకం ఉంది, సార్ల మీద నమ్మకం ఉంది sir.
Z P H S Redla Repaka పాఠశాల పీటీఎం పేరెంట్ టీచర్స్ మీటింగ్ విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరి ఉపాధ్యాయులందరి తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం. మన స్కూలు గత సంవత్సరమే మండలంలో సెకండ్ పొజిషన్లో ఉన్నాం. ఈసారి మొదటి పొజిషన్లోకి రావడానికి ప్రయత్నం చేస్తాం. ఇంగ్లీష్ మీడియం పెట్టినాం. చాలా చక్కగా మన పాఠశాల వాతావరణం కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుతున్నారు. టీచర్స్ బెస్ట్ టీచర్స్ ఉన్నారు, బెస్ట్ హెడ్ మాస్టర్ ఉన్నాడు. మీరు అందరినీ ఈ పిల్లలే కాకుండా అదనంగా ఎన్రోల్మెంట్ పెంచండి. మేము ఎంతమందికైనా వంద మందికైనా రెండు వందల మందికైనా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దానికోసం మాకు మీ సహకారం అందించాలని, అదేవిధంగా మీ పిల్లల్ని క్రమశిక్షణతో ఉంచాలని, ఇంకేమన్నా ఉందా కూడా ఈ చెప్పండి సార్ అని అడిగితే మేము ఇంకా ఇంకా చెప్పడానికి ముందటికోసం. ఇప్పుడు ఈరోజు ఇంగ్లీష్ లాంగ్వేజ్ డే సందర్భంగా మీ ముందట ఒక ఒక ఐదు పది నిమిషాలు టైం ఇవ్వండి. మా పిల్లలతోటి రెండు మూడు స్కిట్లు ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడడం, స్టోరీ టెల్లింగ్ చెప్పియడం, ఈ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు వన్ వీక్ నుంచి కూడా ప్రాక్టీస్ చేశారు. ఒక ఐదు పది నిమిషాలు అర్జెంట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓన్ కానీ ఒక ఐదు పది నిమిషాలు మాత్రం టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే పిల్లలు పేరెంట్స్ చూస్తే బయట చెప్పగలుగుతారు. మేము వీడియో ఇప్పుడు సార్ను కూడా అక్కడి నుంచి పైల్వాన్పూర్ నుంచి సార్ను పిలిపించినాం. ఇదేంటంటే not only Redla Repaka, ఇది యావత్ తెలంగాణలో మన రెడ్ల రేపాకలు ఏం జరుగుతుందో చూడాలి, అందుకోసం చేసినాం. సో మన ఈ ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా హెడ్ మాస్టర్ కూడా మనం అభినందించాలి. అంటే మనకు చాలా మంది హెడ్ మాస్టర్ వస్తుంటారు పోతుంటారు, కానీ పిల్లల కోసం పనిచేసే హెడ్ మాస్టరు, పాఠశాల అభివృద్ధి కోసం పనిచేసే ఉపాధ్యాయ బృందం కూడా ఉండాలి. ఇరవై నాలుగు గంటలు మేము ఇంటికి పోయినా కూడా మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నాం. Thank you sir.